గురువారం ఐదు గంటల లోపల కోర్టుకు హాజరవుతారని చెప్పారు. కానీ పోసాని గారు అయితే ఓవులవారిపల్లిలో అక్కడే ఎస్పీ దగ్గర గారు ఎస్పీ సార్ దగ్గర గారు అక్కడే మాట్లాడడం వల్ల ఆలస్యమైంది. అయితే ఏది ఏమైనప్పటికీ రమారమి వాళ్ళు వచ్చినప్పటికీ తొమ్మిది గంటలు అయిన సమయము. అయితే అప్పటి నుంచి ఈ యొక్క డిస్కషన్ అనేది కోర్టులో జరుగుతూ వచ్చింది. ప్రధానంగా రెండు రెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఈ యొక్క వాదోపవాదాలు జరిగాయి. అందులో మరి పబ్లిక్ ప్రాసిక్యూటర్ వారు ఒక నలభై నలభై ఐదు నిమిషాలు వాదోపవాదం చేస్తుంటే, మరి ఇక్కడ ఈయన తరపున చేసినటువంటి సుధాకర్ రెడ్డి గారు సారు రెండు గంటల పైన వారు అక్కడ దాన్ని తర్కం చేయడం అనేది జరిగింది. అయితే ఆరు సెక్షన్ల క్రింద పోసాని గారిని అరెస్ట్ చేయడం మేము పరిగణలోకి తీసుకున్నామని చెప్పేసి పోలీసు వారు చెప్తున్నారు. అందులో రెండు సెక్షన్లు మినహాయిస్తే అంటే one ninety six three five three two అనే దాంట్లో ఆ రెండు సెక్షన్లు మినహాయిస్తే తక్షణ సెక్షన్ల కిందకి ఆలోచించి జడ్జి గారు చిట్ట చివరకు ఇప్పుడు అనగా ఇరవై ఎనిమిదవ తారీఖు ఉదయం అర్లీ మార్నింగు ఎయిట్ ఫార్టీ ఫైవ్కు జడ్జిమెంట్ ఇవ్వడం అనేది జరిగింది. ఈ ఎయిట్ ఫార్టీ ఫైవ్లో జడ్జిమెంట్ ఏ విధంగా ఇవ్వాలంటే మార్చి ట్వెల్త్ వరకు ఆయన్ని రిమాండ్లో పెట్టుకోవాలా అని చెప్పి మేజిస్ట్రేట్ గారు చెప్పారు. ఎందుకు ఈ విధంగా చెప్పాల్సి వచ్చిందన్నప్పుడు అక్కడ జరిగినటువంటి వాదోపవాదాల్లో సెల్ఫ్గా పోసాని గారు తనకు తాను చెప్పుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు తన అభిమానుల చేత నన్ను నా కుటుంబాన్ని వారి ఇష్టానుసారంగా మాట్లాడారు. ఆ మాటలు నేను చెప్పలేను. అటువంటి మాటలు మాట్లాడడం వల్ల నేను భావోద్రేకానికి లోనైన వాడిని, నేను కూడా తిరిగి అతన్ని మాట్లాడాను అంటున్నాడు. అయితే ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పారా, స్వేచ్ఛగా మీరు విన్నారా? కాదు, అభిమానుల చేత చెప్పించారంటున్నారు. అది నిజమెంతో అబద్ధమెంతో తెలియదు, కానీ తన ఊహను బట్టి తను ఊహించుకొని తన ఇష్టానుసారంగా పవన్ కళ్యాణ్ గారిని నోటుకొచ్చినట్టు మాట్లాడడం, అదేవిధంగా అనేక రకమైనటువంటి పెన్ డ్రైవర్లో ఉన్నాయి, లోకేష్ బాబును మాట్లాడడం, చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడడం, పలు విధాలుగా ఆయనకి ఇష్టానుసారంగా ఒక అన్కాన్స్టిట్యూషన్ లెవెల్లో తను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం అనేది జరిగింది. ఇదే విధంగా మాట్లాడుతూ పోతే సినీ పరిశ్రమలో కావచ్చు, మరి అలాగే రాజకీయ చద రాజకీయంలో కావచ్చు, ప్రజల మధ్య కావచ్చు, ఎవరికి కూడా భయం అనేది లేకుండా పోతుంది. ఒకరు ఈ విధంగా మాట్లాడితే మా వారిని సంబంధించినటువంటి వారు, అభిమానించేటటువంటి వారు మనోభావాలు దెబ్బతిని ప్రజల్లో అల్లకల్లోలం అయిపోతుంది. ఇలాగనే దీన్ని కొనసాగించకుండా ఇక్కడికి ఫుల్ స్టాప్ పెట్టాలా, ఎక్కడ ఎవరు తప్పు చేసినా సరే దీనికి చర్య తీసుకోవాలా. ఈ చర్య తీసుకోవడం వల్ల వారికి భయం అనేది కలుగుతుంది, ప్రజల్లో భయభీతితో ఆచితూచి మాట్లాడే అవకాశం ఉంటుందని చెప్పేసి మా మేజిస్ట్రేట్ గారు వారు ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవాల్సి వచ్చింది.
అంటే ఏ సెక్షన్ల మీద పబ్లిక్ ప్రాసిక్యూటర్
ఆరు సెక్షన్లు ఉన్నాయి. అది ఒక రకంగా చెప్పాలంటే ఆ త్రిబుల్ వన్ను ఇంకా తగ్గినటువంటి సెక్షన్లు కూడా పరిగణలోకి తీసుకొని దాని తర్వాత దాని గురించి మరలా డిస్కషన్ అనేది జరగబోతుంది.
మొత్తానికి ఓవరాల్గా చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
ఓవరాల్గా చూస్తే అతనిది నిజానికైతే అతనిది తప్పు, తను తప్పు మాట్లాడాడు. సినిమాలో మరి స్టోరీలు రాసినట్టుగా, సినిమాలో డైలాగులు రాసినట్టుగా, సినిమాలో నటించినట్టుగా నటిస్తున్నాడు. కానీ వాస్తవానికి అతను చేసినటువంటి వీడియోలు మనం చూస్తే మనమే కాదు, పబ్లిక్ యావత్ మన రాష్ట్రానికే కాదు దేశంలో తెలుసు ఆయన ఎంత ఎమోషనల్గా మాట్లాడాడో, ఎంత ఊగిపోయి మాట్లాడాడో, ఎంత అరిసరిసి మాట్లాడాడో, ఎంత లోకేష్ బాబుని ఎప్పుడో చిన్నతనంలో ఉన్న విషయాలు మాట్లాడాడో, చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా ఏకవచనంతో మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ నోటుకొచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారిని ఎలా మాట్లాడాడు ప్రజలకి అందరికీ తెలుసు, మనకందరికీ తెలిసినటువంటి విషయాలే. ఇది అయితే ఒక ఎవిడెన్స్ కావాలి కాబట్టి కోర్టుకు ఆ ఎవిడెన్స్ ప్రకారంగా సెక్షన్లు పెట్టారు, దాని ప్రూఫ్లు చూపించినారు. దాని గురించి ఇప్పుడు రిమాండ్లో పెట్టాల్సిన ఆవశ్యకత వచ్చింది.
అంటే మేజిస్ట్రేట్ యాంగిల్లో చూస్తే ఏమనిపిస్తుంది? ఆయన చెప్ప సూటిగా ఏం చెప్పాల్సి వచ్చింది?
ఆయన సూటిగా చెప్పింది ఏంటంటే అక్కడ మార్చి ట్వెల్త్ వరకు ఇతనికి మేము రిమాండ్ ఇస్తున్నామని చెప్పారు. ఎందుకనంటే పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్లో పెట్టినటువంటి ఆరు సెక్షన్ల కిందకి మేము వాటిల్లో కొన్నింటిని పరిగణలోకి తీసుకొని ఆయన్ను మార్చి ట్వెల్త్ వరకు మేము రిమాండ్లో పెడుతున్నామని చెప్పారు.
Thank you sir.
Okay.